రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ మజర్బై dairyfarm లో ఉన్నామండి. అడ్రస్ వచ్చేసి పెద్ద గోల్కొండ ఎగ్జిట్కి అయితే 15కి చాలా దగ్గరలో ఉంటుందండి. పెద్ద గోల్కొండ ఊర్లో కాదండి, బయటే ఉంటుంది, ఓఆర్ఆర్ పక్కనే ఉంటుందండి. ఈ ఫామ్ వచ్చేసి మనకి చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే 140 బఫెలోస్ అయితే సేల్కున్నాయండి. మొత్తం ఫామ్ అయితే చూసుకోండి, ఫిల్ అయిపోయింది మొత్తం కూడా. అన్ని వర్షం మట్టి కట్టేశారండి. షెడ్లు మొత్తం అయితే ఫిల్ అయిపోయాయి. ఇక్కడ అక్కడ మొత్తం 140 గేదెలు అయితే ఉన్నాయని చెప్పారు మనకి. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. 1,30,000 నుంచి అయితే స్టార్టింగ్ ఉందని చెప్పారు. జాఫరాబాది, బన్నీ, murra మూడు బ్రీడ్లకు సంబంధించిన గేదెలు కూడా ఇక్కడైతే ఉన్నాయండి. వీళ్ళ ఫామ్లో వచ్చేసి మొత్తం కూడా చూసుకోవచ్చు. మీరు పాలు రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా పాలు చెక్ చేసుకొని ఇక్కడ కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. ఇక్కడ స్టార్టింగ్ అయితే 1,30,000 అయింది. ఎండాకాలం కాబట్టి రేట్లు అయితే ఎక్కడైనా ఎక్కువనే ఉంటాయండి. 10-15 థౌసండ్ అయితే పెరిగే ఉన్నాయని చెప్పారు. గేదె మీద వచ్చేసి పాలు అయితే తీసే టైం ఇది. మీరు కూడా రైతులు కావాలనుకో నేరుగా మీరే పాలు పిండి చూసుకొని కొనుగోలు చేయొచ్చు అని కూడా మనకి మజర్ అయితే చెప్పడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.